ఇక మా పరిస్థితి వస్తే నలుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వెళ్ళిపోయారు కదా, ఇంకా ఉన్నది ఎవరు? నలుగురు మేమే, మా అమ్మ, మా నాన్న, నేను, మన నలుగురుమే. అక్క వాళ్ళు దాన్ని అక్క వాళ్ళు వెళ్ళిపోయారు, ఉన్న మేము నలుగురుమే. అయితే 4 ఆటం బాంబులే. కలిసి అన్నం తిందామని చెప్పని అన్నం పెట్టుకుంటాము, అన్నం పూర్తి కాకముందే అక్కడి నుంచి కొట్టుకొని లెగుస్తాం. జరిగేది ఏంటో అర్థం కాదు. ఒక అరగంట అయిన తర్వాత మళ్ళీ మొత్తం ఒక దగ్గర చేరి అసలు ఏం జరుగుతుంది మనకి అని తెగ బాధపడేవాళ్ళం, ఏడ్చుకునేవాళ్ళం. తర్వాత మాంత్రికుల చుట్టూ తిరిగి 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 విసిగి వేసారిన తర్వాత ఇక మాంత్రికులు కాదు అని చెప్పని నిర్ణయానికి వచ్చినప్పుడు అగచాట్లను బట్టి ఇళ్ళ పక్కోళ్ళు భలే ఇస్తారు సలహా. ఏం చర్చి అమ్మా, ఏం పాస్టర్ అమ్మా, ప్రార్థన ప్రార్థన అని పోతాను, ఏం తగ్గింది ఏంది, ఒక్కసారి రా, ఆయన ఏందో ఊరకు మొహం చూసి చెబుతాడంట, ఆయన కనపడేట్టు పోతావా ఏంది, గుట్టుకు పోతాం రా, ఎందుకు చేస్తావా, అవునా కదా, గుట్టుకు పోయొద్దామమ్మా యారా, జాగ్రత్త. అయిపోయింది ఆ సెక్షను. ఈ ఇళ్ళ పక్కన వాళ్ళు చేరి ఇంకొక ఐడియా ఇచ్చారు మాకు, మీరేందో చేతబడి పోతబడి అని తిరుగుతారు, అది కాదు, అసలు మీకు వాస్తు దోషం ఉందన్నారు. ఏం దోషం? అప్పుడు ఇక మా పైచం అటు మారి ఇటు పడ్డది. ఇక మేము ఉన్న ఇంటికి వెళ్ళి చూసుకోవడం మొదలు పెట్టాం. ఫలానా చోట మంచి సిద్ధాంతం ఉన్నాడంటే ఎంత ఖర్చు అయినా సరే పోయేది తీసుకొచ్చేది, ఆయన గారికి అవసరమైతే కారు అయినా పెట్టుకొని తీసుకొచ్చేది. మా పని అయిపోయింది, అయిపోయిందని జనానికి తెలియదు, అడిగిన చోటల్లా అప్పిస్తున్నారు. తీసుకొచ్చి సిద్ధాంతాలు తీసుకొస్తే ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నటువంటి వాళ్ళు కొంతమందికి ఆ వాస్తు విషయంలో ఆలోచన ఉంది, అవసరం లేదండి మనకి అది నమ్మాల్సిన అవసరము లేదు. తర్వాత నేను తెలుసుకున్నానులే. అయితే అప్పటికి మాత్రం వాస్తు దోషం వల్లనే ఇలాంటి దుష్ఫలితాలు వస్తున్నాయని ఆలోచించి సిద్ధాంతం తీసుకొస్తే వచ్చినోడు వరకు ఎందుకు పోతాడు, ఆ కిటికీ ఆడ ఎందుకు పెట్టారు అనేవాడు. ఉండకూడదు ఆయన అంటే అర్జెంటుగా అది తీసి అది మూసేసేయండి, ఇటు పక్క పగలగొట్టి ఇటు పక్క పెట్టండి అని. ఇంకేం అటు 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 పగలగొట్టి అది ఓడబీకి అది ప్యాక్ చేసి ఇటు పగలగొట్టి ఇటు పెట్టి. మేము అనుకునేది మరి ఇలాంటి తేడాలు ఇంట్లో పెట్టుకొని బాగుండమంటే ఎట్లా బాగుంటుంది అయ్యా, ఇంకా బాగుంటుందంటే చూసుకోండి ఇంకా తిరిగి ఉండదు. ఆయన ఫీజు ఆయన తీసుకొని పోయేవాడు, మాది మాత్రం ఎప్పటి కాలు ఇట్టిట్టే. దేవునికి స్తోత్రం కలిగును గాక. ఒకే ఇంటికి 10 మంది సిద్ధాంతులు మీరు తీసుకొని రండి బాబు, 10 రకాలుగా పగల కొట్టించకపోతే నా పేరు తిప్పి పెడతా మళ్ళీ. ఎందుకంటే అటు పగల కొట్టించాం మా ఇల్లు, ఆ షేప్ మొత్తం మార్చాం, ఆ ఇంటి షేపు. చిన్న గొడవ వస్తే చాలు మా ఇంట్లో టే పట్టుకోబాయ్, టే పట్టుకుని అటు పక్క పట్టి. ఈశాన్యం కరెక్ట్గానే ఉంది, వాయువ్యం కరెక్ట్గానే ఉంది, ఆగ్నేయం కరెక్ట్గానే ఉంది, నైరుతి కరెక్ట్గానే ఉంది, మనకి ఎందుకు మనకి దరిద్రం? గొడవ వస్తే చాలు టేపులు పట్టడమే. హింస మామూలు హింస కాదు. దేవుని స్తోత్రం.
చివరికి ఈ వాస్తులతో కూడా విసిగి వేసారిపోయాం ప్రియులారా. ఇక అప్పులు ఇచ్చేవాళ్ళు సర్దుకున్నారు. ఇట్లా సిద్ధాంతులు తెచ్చి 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 మేమే కాదు, మాతో పాటు చిలకలూరిపేటలో చాలామంది బంగారం లాంటి బిల్డింగులు పగలగొట్టి అటు పగలగొట్టి ఇటు పగలగొట్టి శుభ్రంగా ప్లాట్లు అమ్ముకుని పోయారు. ఏమమ్ముకుని? అయ్యా వాస్తు పిచ్చోళ్ళారా జాగ్రత్త, కంటి బాధకి కాళ్ళ మందేస్తే తగ్గదో. మాకు తెలియలే ఆ సంగతి. సమస్య అసలు ఏమిటో, ఆ తొలగిపోయే మార్గం ఏంటో మాకు అర్థం కాలేదు. చింత చచ్చినా పులుపు చావదని యేసు ప్రభు అంటే పడేది కాదు. ఇలానే మంచాలు ఆరు బయట వేసుకుని దేవుని పాటలు వినపడుతున్నా మాటలు వినపడుతున్నా తిట్టుకుంటా దూషించుకుంటా ఉండేవాళ్ళం. మా బ్రదర్ అయితే ఇంకో ఘనకార్యం కూడా చేశాడు. అందుబాటులో చర్చి ఉండి రోజు సాయంత్రం పూట వాక్యము పాటలు వినపడతా ఉంటే ఇది ఒకటి పెట్టి అటు గోల గోల చేస్తారని చెప్పని ఒకరోజు ఆ చర్చిలో యాంపిల్ పేరు దొంగతనం చేసి అమ్మొచ్చాడు. ఇప్పుడు పెట్టండి రా, ఏం పెట్టి పెడతారు అని. దేవుని స్తోత్రం. ఇప్పుడు మా అన్నయ్య చేసే పని అదే, చర్చిలో యాంపిల్ పేర్లు సెట్టింగే. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి, రోషం కలిగిన దేవుడు ఏదైతే కొట్టేశాడో దాని సెక్షన్ ఇప్పుడు ఆయన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సిద్ధాంతుల చుట్టూ తిరిగి తిరిగి అయిపోయింది, విసిగి వేసారి. ఇక వాళ్ళకి ఇవ్వటానికి డబ్బులు లేక, వాళ్ళని తెప్పించడానికి డబ్బులు లేక ఆ వాస్తు శాస్త్రం పుస్తకం తెచ్చి నేను చదివి నేను కూడా ప్రయోగాలు మొదలుపెట్టా. నేను చదివి చెప్పటం, వాళ్ళు అది షేపులు మార్చటం. పాపం ఎన్ని తిప్పలు పడినా లేదు జవాబు, అయిపోయింది. ఇక మూడో రౌండ్ ఏం చేశామో తెలుసా? ఈ వేదనలు ఎట్లుంటే మా నాన్న మరో కబురు తీసుకొచ్చాడు. ఫలానా చోట మంచి పనోడు ఉన్నాడంట, మాంత్రికుడు, తర్వాత సిద్ధాంతి కూడా, మనకి ఏ తేడా ఉన్నా చెప్తాడంట, కాదు కొద్దిగా ఫీజు ఎక్కువ అంట. పోతే పోయింది అయ్యా, బాధలు పోవాలి కానీ ఎంత డబ్బులు అయితే ఏమి అని చెప్పి మళ్ళీ ఒక చోట అప్పు చేసి పోయి ఆయన దగ్గరికి పోయి అయ్యగారిని కలవటానికి రోజు పూట పట్టింది మాకు. పిచ్చి జనం చాలామంది ఉన్నారు అక్కడ. మొత్తానికి ఆయన కలుసుకున్నాం. కలుసుకుని మేము నలుగురు ఆయన ముందు నిలబడితే ఆయన మమ్మల్ని చూసి అసలు ఎట్ట తట్టుకుంటున్నారు మీరు అన్నాడు. ఆ మాట అన్నాడో లేదో ఇక మా మదర్ ఆయన కాళ్ళ మీద పడింది, అయ్యా నువ్వే కాపాడాలి ఆయన అని. ఆయన అంటాడు, నా దగ్గరికి వచ్చారుగా తిప్పేస్తా అన్నాడు. ఏంటిది తిప్పేస్తా ఇంకొండదు అన్నాడు. అబ్బో ఈ దెబ్బతో మన స్టారు మారిద్ది కాబోలు, ఎక్కడెక్కడ సొమ్మంతా మా ఇంటికి వచ్చింది కాబోలని మేము అనుకున్నాం. వింటున్నారా?
సరే మీకు చేశారులే కానీ వాళ్ళ పేరు చెప్పను, చెబితే మీరు కొట్టుకొని చేస్తారు, చెప్పనులే కానీ మీకు మొత్తానికి చేస్తాను, నేను చేస్తానని కొంత డబ్బు తీసుకుని అందరికీ తలా ఒకటి తగిలిచ్చాడు ఆయన కూడా. తర్వాత మీ ఇంట్లో కూడా నేను వచ్చి సరి చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, ఒకరోజు నన్ను తీసుకెళ్ళండి, వచ్చి సరి చేస్తాను అన్నాడు. ఆయన అన్న మాట ప్రకారం ఒకరోజు తీసుకెళ్ళాం. ఇంట్లో ఏదో మూల వ్యవహారం చేశాడు, అది చేశాడు ఇది చేశాడు, ఆయన దాన్ని ఆయన పోయాడు. ఇక మీకు బాగుంటుంది చూసుకోండి అన్నాడు. ఎక్కువ డబ్బులు వదిలినాయి కదూ, 4 రోజులు.